నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆపరేషన్ సింధూర్ తర్వాత, అంటే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుండగానే ప్రస్తుతం ఇండియా వర్సెస్ పాకిస్తాన్ పెద్ద ఎత్తున రెండు దేశాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పటికే ఎయిర్ బేస్ డిఫెన్స్ సిస్టమ్స్ అన్నింటినీ కూడా పాకిస్తాన్ ఇండియా సంబంధించినటువంటి అనేక ఎయిర్ బేస్ అన్నింటినీ కూడా కొడుతున్నటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా కొంత నిలువరించే ప్రయత్నం భారత్ ఆర్మీ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో లాహోర్ని అయితే పూర్తి స్థాయిలో న్యూట్రలైజ్ చేయగలిగింది భారత్ ఆర్మీ. మరోవైపు దానికి రిటాలియేట్గానే ఖచ్చితంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున జమ్మూ మీద, అట్లాగే ఐబీ ఏదైతే ఇంటర్నేషనల్ బార్డర్ ఉన్నటువంటి స్టేట్స్ మీద రాజస్థాన్, గుజరాత్ ఇట్లా అనేక ప్రాంతాల్లో ఇవాళ కాల్పులు తెగబడుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున మిజైల్స్ అట్లాగే డ్రోన్స్ అటాక్ చేస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున అక్కడ వస్తున్నటువంటి డ్రోన్స్ని అట్లాగే పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ని కూడా భారత ఆర్మీ పూర్తిగా నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి, వాటన్నింటినీ కూడా కూలుస్తున్నటువంటి పరిస్థితి. మనకు అందుతున్నటువంటి ఇప్పటివరకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం రెండు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫైటర్ జెట్స్ని F-16ని అట్లాగే ఫైటర్ జెట్కి సంబంధించినటువంటి JF-17 రెండు ఫైటర్ జెట్స్ని కూడా పూర్తి స్థాయిలో కొంత నిలువరించి నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు చాలా వరకు డ్రోన్స్ని కూడా ఇవాళ మనం గాల్లోనే కొంత వాటిని ఇంటర్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరోవైపు జమ్మూలో పెద్ద ఎత్తున రాకెట్ దాడి చేయడానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది. జమ్మూలో ఇప్పటికే 7 చోట్ల భారీ శబ్దాలతో పేలుళ్లు సంభవిస్తున్నాయి. మరోవైపు అక్కడ జమ్మూ అంతే ప్రస్తుతం అంధకారంలో ఉందని చెప్పుకోవాలి. జమ్మూలో బ్లాక్అవుట్ చేస్తున్నారు పెద్ద ఎత్తున, అంటే మొత్తం అంతా కూడా లైట్స్ కానీ అన్నీ ఆఫ్ చేసి బ్లాక్అవుట్ చేసినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. చాలా చోట్ల పాక్ డ్రోన్లను కూడా భారత్ ఆర్మీ కూల్చివేస్తున్నటువంటి సందర్భాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి.
रेड लाइट दिख रही है बस।
మరోవైపు ప్రధానంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి జమ్మూ ఎయిర్పోర్ట్ని, అట్లాగే కొంత రాజస్థాన్లో ఉన్నటువంటి జైసల్మేర్ ఎయిర్పోర్ట్ని కూడా కొంత టార్గెట్గానే ఈ దాడులకు పాకిస్తాన్ ఒడిగట్టుతోందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటివరకు జరుగుతున్నటువంటి పరిణామాలు వేరు. సో ఇప్పటి వరకు కూడా ప్రధానంగా భారత్ ప్రధానంగా చెప్తోంది కేవలం ఉగ్రవాదుల్ని పూర్తి స్థాయిలో రూట్స్తో సహా పెకిలించేదే భారత్ యొక్క అంటే ఆపరేషన్ సింధూర్ యొక్క లక్ష్యంగా చెప్తుంది. కానీ పాకిస్తాన్ దాన్ని ఎస్కలేట్ చేసి ఒక అడుగు ముందుకేసి పెద్ద ఎత్తున సివిలియన్స్ మీద, మరోవైపు మన రాష్ట్రాల మీద కూడా కొంత దాడి చేసేందుకు పాకిస్తాన్ ఒడిగట్టిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పటికే భారత్ సంబంధించినటువంటి 27 విమానాశ్రయాలను కూడా తాత్కాలికంగా భారత ప్రభుత్వం మూసేసింది. అందులో ధర్మశాల కానీ, సిమ్లా కానీ, గ్వాలియర్, శ్రీనగర్, పటియాలా, అమృత్సర్, చండీగఢ్ ఇట్లా 27 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. సో ఇట్లాంటి ఉద్రిక్తతల నేపథ్యంలో 430 విమాన సర్వీసులను కూడా రద్దు చేసింది. మరోవైపు ఇంకో కీలక అంశం ఏంటంటే ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ రద్దు కూడా అయింది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ అందరినీ కూడా పంపించేసినటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమని కోరారు. మరోవైపు అక్కడ కూడా స్టేడియంలో కూడా బ్లాక్అవుట్ చేసినటువంటి నేపథ్యం. మరోవైపు ఇండియా ఎప్పుడైతే లాహోర్ మీద దాడి జరిగిందో ఇప్పుడు మరొకసారి ఇండియా కూడా రిటాలియేట్ చేస్తుంది. పాకిస్తాన్ దాడులను తిప్పి కొడుతూనే ఓవైపు లాహోర్ మీద కూడా దాడి చేసే ప్రయత్నం ఇండియా చేసింది. సో ఇప్పుడు ఇండియా కూడా లాహోర్ మీద దాడికి పాల్పడినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పుడు ఏదైతే అజిత్ దోవల్ అడ్వైజరీ ఉన్నారో ఇండియన్ సెక్యూరిటీకి సంబంధించి అడ్వైజరీతో కూడా నరేంద్ర మోదీ భేటీ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎవరైతే యుఎస్ మనకి ఉన్నటువంటి ఫారిన్ సెక్రటరీ ఉన్నారో ఆయన ఇప్పటికే అమెరికాకు సంబంధించినటువంటి విదేశాంగ మంత్రితో కూడా కొంత సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. పాకిస్తాన్ పెద్ద ఎత్తున ఇవాళ భారత్ మీద ఒక రకంగా చెప్పాలంటే కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఓవైపు పెద్ద ఎత్తున ఎల్ఓసి గుండా కాల్పులకు తెగబడుతోంది. పెద్ద ఎత్తున సివిలియన్స్ చనిపోయినటువంటి పరిస్థితి ఇప్పటికే ఆర్మీ ప్రకటించింది. 16 మంది సివిలియన్స్, మహిళలు, చిన్నపిల్లలు కూడా చనిపోయినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు మనకు మన మీద భారత్ మీద పెద్ద ఎత్తున డ్రోన్స్ తోటి, మిసైల్స్ తోటి వాళ్ళకు సంబంధించినటువంటి ఫైటర్ జెట్స్ వస్తుంటే సక్సెస్ఫుల్గా భారత్ ఆర్మీ కూడా తిప్పి కొడుతున్నటువంటి నేపథ్యం, వాటిని కూలుస్తుంది. కానీ ఇప్పుడు ఇండియా కూడా కౌంటర్ అటాక్ చేస్తోంది. లాహోర్లో అటాక్ జరుగుతున్నట్టుగా ఇప్పుడే మనకు సమాచారం అందుతోంది. లాహోర్లో అతిపెద్ద కౌంటర్ అటాక్ ఇండియా తెగబడినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే భారత్ పాక్ మధ్య యుద్ధం అనివార్యమని చాలామంది అందరూ నిపుణులు, అంతర్జాతీయకు సంబంధించినటువంటి నిపుణులు, ఆ విశ్లేషకులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం ప్రారంభమైందని స్పష్టంగా అర్థమవుతోంది. ఒకరిపై ఒకరు దాడులు, ప్రతిదాడులకు కొంత శ్రీకారం చుట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే పెద్ద ఎత్తున ఇప్పుడు లాహోర్ మీద ఇండియా కౌంటర్ అటాక్ చేస్తోంది. మరోవైపు పాకిస్తాన్ స్ట్రైక్స్ చేసింది, ఇండియా హిట్ బ్యాక్ ఇచ్చిందని స్పష్టంగా చెప్పొచ్చు. పెద్ద ఎత్తున ఇప్పటికే రెండు ఫైటర్ జెట్స్ ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఫైటర్ జెట్స్ ఉందో ఆ రెండు, ఒకటి JF-16 అట్లాగే JF-17, ఇట్లా మొత్తం మూడు ఫైటర్ జెట్స్ని కూడా సక్సెస్ఫుల్గా కూల్చివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాకిస్తాన్ సంబంధించినవి అవి గాల్లోనే ఇంటర్సెప్ట్ చేసి వాటిని కూల్చేసినటువంటి పరిస్థితి. మరోవైపు డ్రోన్స్ను కూడా సేమ్ ఇదే పరిస్థితిగా కొంత నేలమట్టం చేసింది ఇండియన్ ఆర్మీ. అంటే జైసల్మీర్ ఎయిర్ స్టేషన్ని అట్లాగే జమ్మూ ఎయిర్ స్టేషన్ని కూడా కొంత పాకిస్తాన్ టార్గెట్ చేసినటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడి పెద్ద ఎత్తున ఇవాళ బార్డర్కి సంబంధించినటువంటి కొన్ని స్టేట్స్ మీద అదే ఇప్పుడు హై అలర్ట్ ప్రకటించారని చెప్పుకోవాలి. పంజాబ్ కానీ, రాజస్థాన్ కానీ, అట్లాగే గుజరాత్ కానీ ఈ మూడు రాష్ట్రాల్లో ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతుంది. మరోవైపు జమ్మూలో ప్రస్తుతం బ్లాక్అవుట్ కొనసాగుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ ఇండియా మీద కొంత రిటాలియేట్ పాకిస్తాన్ దాడి చేస్తుంటే ఇండియా కూడా కౌంటర్ అటాక్ చేస్తోంది. వాళ్ళు చేస్తున్నటువంటి దాడులను కూడా తిప్పికొడుతుంది సక్సెస్ఫుల్గా చెప్పుకోవాలి. మరోవైపు ఇప్పటికే సిడిఎస్తో రాజ్నాథ్ సింగ్ కూడా భేటీ అయినటువంటి సందర్భం కనిపిస్తుంది. అంటే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ మీద పరిణామాలు వేగంగా మారుతున్నటువంటి నేపథ్యంలో అంతర్జాతీయంగా ఏ విధంగా జరుగుతుంది, మరోవైపు అమెరికా కొంత మనం ఏ విధంగా సపోర్ట్ తీసుకోవాలనే దాని మీద విదేశాంగ శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీ అమెరికాకు సంబంధించినటువంటి అక్కడ ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యం, మరోవైపు తాజా అప్డేట్స్ పట్ల అట్లాగే జరుగుతున్నటువంటి కరెంట్ సిచ్యువేషన్స్ పట్ల నెక్స్ట్ కౌంటర్ అటాక్స్ మీద కొంత సిడిఎస్తో రాజ్నాథ్ సింగ్ భేటీ అయినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. అజిత్ దోవల్తో నరేంద్ర మోదీ భేటీ కొనసాగుతున్నటువంటి నేపథ్యం. సో పెద్ద ఎత్తున ఒక రకంగా యుద్ధ వాతావరణం రెండు దేశాల మధ్య కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక కౌంటర్ అటాక్స్ ఏ విధంగా ఉంటాయి, భవిష్యత్తులో ఈ రాత్రి ఏం జరుగుతుందా అంటూ కూడా బిక్కు బిక్కుమంటూ ఒకవైపు పాకిస్తాన్ గడుపుతోంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో భారీ శబ్దాలకు భారీ ఎత్తున ఇవాళ ఇంటర్సెప్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక రకంగా గాల్లోనే పెద్ద ఎత్తున డ్రోన్స్ ఇంటర్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. S-400 ద్వారా పాకిస్తాన్ మిజైల్స్ని ఇండియన్ ఆర్మీ తిప్పికొట్టినటువంటి నేపథ్యం. S-400 అయితే అధునాతన టెక్నాలజీ మన వద్ద ఉందో వాటి ద్వారా ఖచ్చితంగా డ్రోన్స్ని కానీ మిసైల్స్ని కానీ పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే భారత్ కొంత భద్రతగా సేఫ్గా ఉంది అని చెప్పుకున్నప్పటికీ కూడా కొంత రిటాలియేట్ చేస్తున్నారు, అంటే తిప్పి కొడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు లాహోర్ పైన కూడా ఇండియా కౌంటర్ అటాక్ చేసినటువంటి నేపథ్యంలో లాహోర్లో కూడా ఏం జరిగింది, అక్కడ సిచ్యువేషన్స్ ఏంటంటే కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున దాన్ని కూడా పాకిస్తాన్ ఇంటర్ప్రిట్ చేస్తోంది. పాకిస్తాన్ సంబంధించినటువంటి 3 ఫైటర్ జెట్స్ కూల్చినప్పటికీ కూడా కేవలం 2 కూలిపోయినాయి. అది కూడా సోషల్ మీడియాని ఆధారితంగా చెప్తున్నట్టు కూడా అక్కడ డిఫెన్స్ మినిస్టర్ ప్రకటన చేసినటువంటి నేపథ్యం. అంటే వాళ్ళ తప్పులని కప్పిపుచ్చుకునేలాగా టెర్రరిజంని అంతమొందించే లక్ష్యంగా భారత్ ముందడుగులు వేస్తుంటే దాన్ని కాస్త ఇవాళ కొంత ఇంటర్ప్రిట్ చేసి దాన్ని ఒక వార్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుంది పాకిస్తాన్. పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఫైటర్ జెట్స్ని భారతదేశం మీద ఉసిగొల్పడం, మరోవైపు ఎప్పుడైతే లాహోర్లో పెద్ద ఎత్తున మన ఇండియన్ ఆర్మీ కొంత అక్కడ డిఫెన్స్ ఎయిర్ బేస్ని, డిఫెన్స్ రాడార్ సిస్టమ్ని కూడా మనం న్యూట్రలైజ్ చేసినటువంటి నేపథ్యంలో దానికి రిటాలియేట్ చేసే క్రమంలోనే పెద్ద ఎత్తున ఈ రాత్రికి భారత్ పైన తెగబడింది. వ్యూహాత్మకంగానే ఎల్ఓసి సంబంధించి అక్కడ రైఫిల్స్ తోటి పెద్ద ఎత్తున పూంచ్ సెక్టర్ కానీ, ఊరి సెక్టర్ కానీ ఇట్లా అనేక సెక్టార్ల గుండగా కాల్పులు జరుపుతూనే మరోవైపు ఐబీ స్టేట్స్గా ఉన్నటువంటి ఏదైతే గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, ఇటువంటి పంజాబ్ కానీ ఈ 3 రాష్ట్రాల మీద కూడా ప్రధానంగా టార్గెటెడ్ దాడులు చేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ రాత్రి ఏం జరుగుతుంది, ఎటువంటి దాడులు పాకిస్తాన్ ఇండియా మీద తెగబడే అవకాశం ఉంటుంది. మరోవైపు మన ఇండియన్ ఆర్మీ కౌంటర్ అటాక్గా, మరోవైపు ఆపరేషన్ సింధూర్ 2.0 లోడింగ్ అంటూ కూడా పెద్ద ఎత్తున తెలుస్తోంది. ఎందుకంటే 21 స్థావరాలను టార్గెట్ చేసుకొని భారత ఆర్మీ కొంత ప్రణాళిక రచించినటువంటి నేపథ్యంలో కేవలం 9 స్థావరాలను మాత్రమే ఇప్పటిదాకా హిట్ చేసింది. సో భవిష్యత్తులో రిమైనింగ్ 12 స్థావరాలను కూడా హిట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉగ్రవాద మూలాలను పూర్తిగా పెకిలించే దిశగా భారత్ అడుగులు వేస్తోంది. కానీ వాళ్ళు మాత్రం ఒప్పందాలను రద్దు చేసుకుని, అంటే ఒప్పందాలను ఎస్కలేట్ చేసి కొంత సివిలియన్స్ మీద, ఆర్మీ మీద, ఆర్మీ బేస్ల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది అంతర్జాతీయంగా ఎటువంటి రిపర్కషన్స్ ఉంటాయని కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని దేశాలు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే టర్కీ, పాకిస్తాన్ కొంత అనుసంధానంగా కదులుతోంది. మరోవైపు ఇండియా, యుఎస్ కొంత బంధం బలపడుతున్నటువంటి నేపథ్యంలో యుఎస్ మన ఇండియాకి ఎటువంటి సపోర్ట్ చేస్తుంది, భవిష్యత్తులో ఏ విధంగా ఈ వార్లో కొంత వాళ్ళ పార్టిసిపేషన్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది కూడా కొంత సస్పెన్స్గా మారింది. పెద్ద ఎత్తున ఇక దేశాలన్నీ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇండియా వార్ పాకిస్తాన్ అనివార్యం అంటూ కూడా ఇప్పటిదాకా నిపుణులు, అంతర్జాతీయంగా కొంత సెక్యూరిటీకి సంబంధించినటువంటి నిష్ణాతులందరూ కూడా అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో అది ఊహించినటువంటి విధంగా ఇక ఆల్మోస్ట్ ఆల్ వార్ స్టార్ట్ అయిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా ఇండియా పాక్ వార్ మొదలైందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి.